ఒక విష్ణు భక్తుడికి దూర్వాస మహర్షి శాపం పెడితే ఆ శాపాన్ని భక్తుడి కోసం శ్రీ మహావిష్ణువే తీసుకున్నారు. శ్రీ మహావిష్ణువు 10 అవతారాలు ఎత్తడానికి ఈ శాపమే కారణమని మీకు తెలుసా? పూర్వం అంబరీషుడు అని ఒక రాజు ఉండేవారు. అతడు పరమ విష్ణు భక్తుడు. తనకి అపకారం చేసిన శత్రువులలో కూడా నారాయణుణ్ణి చూసే నిజమైన విష్ణు భక్తుడాయన. ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి నాడు అందరికీ భోజనం పెట్టి పారణ చేసేవాడు. ఏడాది పాటు అలా ఏకాదశి వ్రతం చేశాక ఆఖరి నెలలో బృందావనంలోని మధువనంలో 3 రాత్రుల ఉపవాసం చేసి ద్వాదశి రోజు అందరికీ భోజనాలు పెట్టి దానాలు చేసి సరిగ్గా పారణ చేద్దామని సిద్ధపడేసరికి ఈ లోపల దూర్వాస మహర్షి అతిథిగా వచ్చారు. పరమానందపడిపోయి, స్వామి, నా పారణ రోజు మీరు వచ్చారు, నా అదృష్టం, భోజనానికి రండి అని పిలిస్తే ఆయన నదీ స్నానం చేసొస్తాను, అప్పటి వరకు వేచి ఉండు అని యమునా నదికి వెళ్లారాయన. ఎంతకీ రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోతున్నాయి. ఆయన రాకుండా తింటే అతిథిని అవమానించినట్లు, తినకపోతే సంవత్సరం పాటు చేసిన వ్రతం భంగమైపోయినట్లు. అప్పుడు రెండూ చెడకుండా తీర్థం స్వీకరించారు. ఈ లోపల దూర్వాస మహర్షి వచ్చారు. వచ్చి ఆగ్రహంతో పళ్ళు కొరుకుతూ, అతిథికి పెట్టకుండా తింటావా? నువ్వు చేపగా, తాబేలుగా, వరాహంగా, సింహంగా ఇలాంటివి 10 జన్మలెత్తు అని శపించాడు మహర్షి. అప్పుడు మహావిష్ణువు, నా భక్తుణ్ణి రక్షించడానికి మహర్షి మీ శాపాన్ని నేను తీసుకుంటున్నాను అని చెప్పి ఆయన తీసుకుని ఆ జన్మలన్నీ నేను ఎత్తుతాను అన్నారు విష్ణుమూర్తి. ఈ శాపం విషయం అయితే భాగవతంలో లేదుగాని స్కాంద పురాణంలో ఉంది. అప్పటికి దూర్వాస మహర్షికి కోపం తీరక ఒక జడ పీకి విసిరేసరికి ఒక భయంకరమైన పెద్ద ఆకారం కత్తితో ఆ రాజు మీదికి రాబోయింది. అప్పుడు అంబరీషుడు ఏమీ చలించకుండా తన మనసులో నారాయణ్ణి స్మరిస్తూ ఉంటే కోటి సూర్యుల కాంతితో వెలిగిపోతూ సుదర్శన చక్రం భక్తరక్షణ కోసం వచ్చి ఆ భయంకరమైన ఆకృతిని దహించి వేసి దూర్వాస మహర్షి వెంటబడింది. ఆయన బ్రహ్మలోకానికి, కైలాసానికి, వైకుంఠానికి ఎక్కడికి వెళ్ళినా ఎవరూ కాపాడలేదు. ఆఖరికి విష్ణుచక్రం తరుముతూ ఉంటే వచ్చి అంబరీషుణ్ణి శరణు వేడితే అప్పుడు సుదర్శనం శాంతించింది. మనం సాధనా మార్గంలో ఉన్నప్పుడు శత్రువులు, దుర్మార్గులు ఏ కీడు తలపెట్టినా ప్రతీకారం చేయకుండా ఆరాధ్య దేవతకు అప్పగించి వదిలేయండి. ఆ దేవతాశక్తే ఆ దుష్టులను నాశనం చేసి తీరుతుంది. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అని కామెంట్ చేయండి.